Welcome to TV999 NEWS. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు పట్టణంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకుని మున్నూరు కాపు వన సమరాధన వేడుకలకు ఘనంగా జరిగాయి. మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు పింగళి నరేష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర, ఎమ్మెల్యే కోరం కనకయ్య, ఏసీపీ సాదుల సారంగపాణి హాజరయ్యారు. వారిని శాల్వాలతో, పూలమాలలతో ఘనంగా సన్మానించారు. అనంతరం సామూహిక వనభోజన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పురుషోత్తం, రాష్ట్ర నాయకులు ఆకుల గాంధీ, తిరుపతి మార్కెట్ కమిటీ చైర్మన్ బానోతు రాంబాబు, గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ అధ్యక్షులు సంఘాన్ని రజనీకాంత్, హైదరాబాద్ సిఐలు రామిశెట్టి సురేష్, జక్కుల శంకర్, పోలీస్ అసోసియేషన్ అధ్యక్షులు రిటైర్డ్ ఎస్ఐ శ్రీనివాస్, తోట రామారావు, ప్రసాద్, ప్రకాష్ రావు, దిండిగల రాజేందర్, న్యూస్ యాంకర్ పగడాల చందు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ శాసనసభ్యులు గారికి గజమాలతోని సన్మానం చేస్తూ సాయి.
సార్, ఓకే అండి.
మున్నూరు కాపులము.
మనసారా మాకున్న ఖ్యాతి గన్నరా, ముందు నుండి చేసే కష్ట జీవులము మేము, మున్నూరు కాపుల చరిత్ర విన్నరా, మనసారా మాకున్న.
గతంలో వన మహోత్సవం అంటే పట్టణానికి సంబంధించినటువంటి ప్రతి కుటుంబంలో ప్రతి సభ్యుడు కూడా బయటకు వచ్చి మనకున్నటువంటి సమస్యలు, మన కులానికి జరిగేటువంటి అన్యాయం, మన కులంలో ఏం చేసుకోవాలో ఒక ఆలోచన చేసేటువంటి పరిస్థితి ఉండే. ఈనాడు ఎవరు కూడా బయటికి వెళ్ళలే. ఈరోజు ఎవరో ఒకరు కుల సంఘం మీదనో లేకో వనమహోత్సవానికి వెళ్ళాలని వచ్చిన వాళ్ళు తప్ప, మరి ఎలాంటి పట్టణంలోకి ఇదే జనం ఉంటారా? మున్నూరు కాపు వాళ్ళు చాలామంది ఉన్నారు. వారిని కూడా మోటివేట్ చేసుకొని ఇప్పుడు చెప్పిన నరేష్ గారు అన్ని రంగాల్లో ఉండాలి మున్నూరు కాపు సంఘం. ఒక రాజకీయాలు కావు, వ్యాపారాలు చేసుకోవాలి, వ్యవసాయం చేయాలి, ఉద్యోగాలు చేసుకోవాలి, వివిధ హోదాలో పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి సోదరులు నిరంతరం మన కోసం పూజలు చేసుకొని మా కుటుంబం బాగుండాలి, మా ఇల్లు బాగుండాలి, మా పిల్లలు బాగుండాలి, మంచి చదువులు చదవాలి, మంచి ఉద్యోగాలు రావాలి, వ్యాపారాలు కూడా మంచి జరగాలని చెప్పి ఆ దేవుని గ్రంథం ఈ నెల మాసం, ఈ మాసం మొత్తం కూడా పూజలు చేసినటువంటి అక్కలు కూడా మరి ఆ దేవుడు వారికి ఆశీర్వదించాలి, కరుణించాలని చెప్పి మీకు ఏదైనా ఇప్పుడే మరి నరేష్ గారు కూడా చెప్పారు, అన్న కూడా చెప్పాడు, అదేవిధంగా పెద్ద డిఎస్పీ గారు సారంగపాణి కూడా చెప్పారు, మాకు ఒక స్థలం ఇప్పియండి అని. తప్పకుండా స్థలం ఇప్పించి బిల్డింగ్ కూడా కట్టిపిస్తా అని చెప్పి మీ అందరు కూడా మాట ఇస్తున్నాను మరి. కాబట్టి మీ అందరు కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ నేను కూడా మీతో పాటు సాయంత్రం వరకు ఉండాలనుకున్నా, కానీ నాకు చిన్న గౌరవ మంత్రి గారు వస్తున్నారు కాబట్టి ప్రోగ్రాం ఉంది. తప్పకుండా ఏదైనా సలహాలు, సూచనలు, మీకైనా అవసరాలను కూడా నేరుగా నా దగ్గరకు వచ్చి పనిచేసే విధంగా నేను పార్టీని చూడ, ఆ పార్టీకి వేసారు ఈ పార్టీకి ఏం చూడ, పని కావాలో పని చేస్తా, ఏ పైనా చేసి పెడతా. అది మాత్రం మీకు మాటిస్తూ నమస్కారం, ధన్యవాదాలు.
సో ఇలాంటి మీటింగ్ల ద్వారా మనమంతా ఒకటే. నేను మెయిన్గా యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పేది ఎడ్యుకేషన్, విద్యాపరంగా ఖచ్చితంగా మీరు చాలా బలంగా బాగా చదువుకోవాలి. స్కిల్స్, వృత్తిపరమైన నైపుణ్యాలు నేర్చుకోవాలి. యాటిట్యూడ్ అంటే మన బిహేవియర్, ఎంత చదువు సంధ్యలు ఎన్ని తెలివితేటలు ఉన్నా కూడా మన ప్రవర్తన కనుక సరిగా లేకపోతే, పెద్దలను గౌరవించడము, చుట్టుపక్కల వారితో మంచిగా ప్రవర్తించడము, కమ్యూనిటీకి సహాయం చేయడం, ఇవి చేయకపోతే ఎంత ఉన్నా కూడా వేస్ట్. యంగ్స్టర్స్ పరంగా నా వైపు నుంచి అందరు మిగతా వాళ్ళంతా తలా ఒకటి వాళ్ళు చేయగలిగింది చెప్పాను. నేను ఇంతకుముందు కూడా చేసేది ఇంకా కాంక్రీట్గా ఏం చెప్పగలుగుతా అంటే, ఇల్లందులో రిక్రూట్మెంట్స్ ఏం జరిగినా కూడా, ఏ డిపార్ట్మెంట్ అయినా కూడా కెపాసిటీ బిల్డింగ్ కొరకు ఎక్స్పర్ట్స్తోని సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నా నేను. సో కులం అనేది ఖచ్చితంగా సమాజంలో ఉంది, ఇంకా కొన్ని రోజుల పాటు కూడా ఖచ్చితంగా ఉంటుంది. సో మన కులాన్ని మనము గర్వంగా చెప్పుకుందాం, మన కులాన్ని మనం గౌరవించుకుందాం. భయాలను విడిచిపెట్టండి. మనకు బయట నుంచి ఛాలెంజెస్ ఉన్నాయి, బయట నుంచి ఛాలెంజెస్ ఉన్నాయి, అంతర్గతంగా మనకు భయాలు అనుమానాలు ఉన్నాయి. మనం మనం పడదు, మున్నూరు కాపులు ఒకరికొకరికి పడదు, ఒకరికొకరు సహాయం చేసుకోరు, ఎప్పటికీ ఐకమత్యం ఉండదు, అన్నిట్లో ఉంటాయి. సో అంతర్గతంగా ఉన్నాయి మర్చిపోండి, వాటిని ఓవర్కమ్ చేద్దాం, బయట నుంచి ఉండే ఛాలెంజెస్ ఫేస్ చేద్దాం. మనమంతా ఒకటేనా కాదా? గట్టిగా రైట్. మనం మనం సహాయం చేసుకుందాం. చెయ్యని వాళ్ళని విడిచిపెట్టండి. 100 మంది ఉన్నప్పుడు 10 మంది సహాయం చేయకపోతే 90 మంది సహాయం చేస్తారు. సో ఖచ్చితంగా సపోర్ట్ చేసుకుందాం. నన్ను నిజంగా ఇంత అఫెక్షన్తో నాకు మానుకోట నా నేటివ్ ప్లేస్ అయినా కూడా ఇల్లందు నా సొంత ప్లేస్ లాగానే ఫీల్ అవుతా నేను. చాలా అఫెక్షనేట్గా చాలా అక్కున చేర్చుకొని ఇన్వైట్ చేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
మున్నూరు కాపు వనభోజనాలు చేస్తున్నాం. ఈ ఈ గత కొంతకాలంగా రెండే విషయాలు చెప్తున్నా. మనము ఇలాంటి కార్యక్రమాలు పెట్టుకునేది మన యొక్క నెట్వర్క్ పెంచుకోవడానికి, మన బంధుగణం ఎక్కడెక్కడ ఏ ఏ రంగాల్లో రాణిస్తున్నారో వారితోని ముఖాముఖి పరిచయం తెలుసుకొని వాళ్ళందరితో మమేకమయ్యి మన యొక్క అన్ని రంగాల్లో సహాయ సహకారాలు మన కుల సోదరుల దగ్గర నుంచి తెలుసుకోవాలని ఏకైక ఉద్దేశం. మున్నూరు కాపులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాజకీయాల్లో మరియు వాణిజ్య రంగాల్లో అన్ని రంగాలుగా రాణిస్తూ వారు సమాజానికి తమ యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ రాజకీయంగా రాబోయే తరంలో ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. అన్ని గ్రామ పంచాయతీలలో కూడా మీరు అన్ని రకాలుగా రాజకీయంగా మనము ముందు ఉంటేనే మన యొక్క సమస్యల గురించి గట్టిగా పోరాడి మనం మన యొక్క స్థితిగతుల గురించి తెలుసుకొని మనం పోరాడితేనే మన యొక్క బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే ఎలక్షన్స్లలో కూడా మన సంఘం నుంచి అందరూ కూడా పెద్ద ఎత్తున కాపు సంఘం నుంచి ఎలక్షన్స్లలో ఏ పార్టీ అయినా కానీ అన్ని పార్టీల నుంచి కూడా మీరు ముందుండి పాల్గొనాలని ఈ సందర్భంగా కాపు సంఘం విజ్ఞప్తి చేస్తుంది. అంతేకాకుండా రాబోయే ఈ మధ్య కాలంలో మనం గత 2 సంవత్సరాల నుంచి కూడా ఇల్లందు కాపు సంఘ భవన నిర్మాణానికి మనము గౌరవ ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేశాము. అయితే ఈ మధ్యనే కూడా R&R colony పరిసర ప్రాంతంలో ఒక 20 గుంటల అరెకరం ప్లేస్ కూడా ఎమ్మెల్యే గారిని విజ్ఞప్తి చేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఆల్రెడీ 50 లక్షలు కూడా రాష్ట్ర ప్రభుత్వము గత సంవత్సరం వాళ్ళు ఇప్పించడానికి ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారు. ఈ సందర్భంగా వారిని కూడా ఈ మా యొక్క స్థల సేకరణకు మరియు భవన నిర్మాణానికి కుల సంఘ పెద్దల్ని మరియు అందరి సంఘ సభ్యుల్ని కూడా ఈ రాబోయే తరంలో మన స్థల సేకరణ మరియు భవన నిర్మాణం త్వరితగతిన సాగడానికి వారి యొక్క సూచనలు అందించవలసిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలిసి.
ప్రెసిడెంట్లు కూడా మన వాళ్ళే ఉండే, డి శ్రీనివాస్ ఉండే, కేశవరావు గారు ఉండే, పొన్నాల లక్ష్మయ్య గారు ఉండే, మీ హనుమంతరావు గారు ఎప్పుడూ ఉండే. అంటే ముఖ్యమంత్రి స్థానం సీట్ దాకా వచ్చి అక్కడ ఆగిపోయినటువంటి కులం మనది. అంటే మనం అర్థం చేసుకోవాలి, అంత పర్ఫెక్ట్గా ఉన్నట్టుది. ఎక్కువ జనాభా కలది బీసీలలో, ఎక్కువ తెలివితేటలు చైతన్యవంతం కల కమ్యూనిటీ మనది. కానీ ఎందుకో ఏమైందో ఈ 2-3 ఏళ్లలో మాత్రం ఏం దిష్టి తగిలిందో ఏం జరిగిందో తెలియదు, కానీ 10 మంది ఉన్నటువంటి ఎమ్మెల్యేల సంఖ్య కేవలం 3కే పరిమితం అయిపోయినాం మనం, ముగ్గురే.
ఒకరు గంగుల కమలాకర్ గారు, 2 దానం నాగేందర్ గారు, 3 ఆది శ్రీనివాస్ గారు. ఇది పరిమితం అయిపోయాను. ఇది కొంచెం మనం ఆలోచించాల్సిన విషయం. ఎంపీలు తగ్గిపోయారు, ఎమ్మెల్సీలు తగ్గిపోయారు. అంటే ఇంతవరకు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంలో కూడా 75 ఏళ్ల చరిత్రలో కూడా మన మున్నూరు కాపు మంత్రివర్గం లేని క్యాబినెట్ ఇది ఒక్కటే. సరే, రాజకీయాలు నేను మాట్లాడను, రాజకీయాలకు అతీతంగానే పోదాం. కానీ మన కమ్యూనిటీలో ఏమి జరుగుతుంది, ఇంకేం జరగాలి, దాని మీదనే మనం ఫోకస్ చేయాలి. ఎందుకంటే ముఖ్యంగా గ్రౌండ్ రియాలిటీ తెలుసుకొని మన కుల సోదరులందరూ కూడా చైతన్యవంతులు కావాలి. ఎక్కడ ఎలక్షన్ జరిగినా మాట్లాడుకోవాలి. ఈ వేదిక ఇలాంటి మీటింగ్లలో లేదా పండుగలలో, పెళ్ళిళ్ళల్లో కలిసినప్పుడు వాళ్ళది ఆ పార్టీ కదా, వాళ్ళతో మనం మాట్లాడొద్దు, దూరంగా ఉండాలి. ఎవడన్నా ఫోటో తీస్తే నీ అమ్మ వాడికి పంపితే వాడితో లొల్లి నాకెందుకని చెప్పేసి ఇటు వాళ్ళట్టు కూర్చోకుండా కమ్యూనిటీ మీటింగ్లు కానీ కమ్యూనిటీ పెళ్ళిళ్ళల్లో కానీ కలిసినప్పుడు చర్చించుకోవాలి, డిస్కస్ చేసుకోవాలి. డిస్కషనే చేసుకోవాలి, ఆర్గ్యుమెంట్ చేయకూడదు. డిస్కషన్ చేసుకుంటే మాత్రం సొల్యూషన్ దొరుకుతుంది. ఆర్గ్యుమెంట్ చేస్తే నువ్వా నేనా అనేది ఫైట్ దొరుకుతుంది, అది ఎప్పటికి తేలదు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.